నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఏ దేశం ఏగినా ఎందుకాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవం. ఇది మన పెద్దవాళ్ళు చెప్తూ వస్తున్న మాట. వందే మాతరం. నీ ప్రాణాన్ని పణంగా పెట్టైనా ఈ దేశాన్ని కాపాడుకో. ఈ దేశ జెండా రెపరెపలాడుతూ ఆకాశాన్నంటే విధంగా ప్రపంచ దేశాలు సెల్యూట్ చేసే విధంగా గర్వపడేలాగా అనుక్షణం తప్పించు. జాతీయ జెండాలోని మూడు రంగులు ఈ దేశం యొక్క సార్వభౌమత్వానికి చిహ్నాలు. అది ఉత్తి జాతీయ జెండా ఏదో మూడు కలర్లతో అశోక చక్రంతో ఉంది అనుకునే కొంతమంది పిచ్చోళ్ళకి ఆ జెండా విలువ తెలియకపోవచ్చు. కానీ అంత గొప్ప జెండాని ఈరోజు ఒక సామాన్య ప్రజలో లేకపోతే ఒక సామాన్య వ్యక్తిలో అవమానించే తీరుగానో లేకపోతే ముందు వెనుక ఆలోచించకుండానో పోస్ట్ చేశారు అంటే వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళు అనుకోవచ్చు. కానీ అధికారంలో ఉండి, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి, ఒక సోషల్ మీడియాని మెయింటైన్ చేస్తున్న వీళ్లకు జాతీయ జెండాలో ఏ రంగులు ఎక్కడుంటాయో తెలీదా? ఎస్, నేను చెప్తోంది అక్షర నిజం. తెలంగాణ కాంగ్రెస్ సర్కారు అతిపెద్ద తప్పిదం తప్పిదం అంటూ సోషల్ మీడియా వ్యాప్తంగా ఎప్పుడైతే కామెంట్స్ రావడం ప్రారంభించాయో సోషల్ మీడియా నుంచి డిలీట్ చేశారు. అక్క డిలీట్ చేసేశారు కదా, వాళ్ళు చేసిన తప్పుకు మళ్ళీ ఎందుకు నువ్వు ఈ వీడియోని స్పెసిఫిక్గా చేస్తున్నావు అని అంటే, డిలీట్ చేయంగానే తప్పు సరిదిద్దుకున్నట్టు కాదు, క్షమాపణ చెప్పాలా. జాతీయ జెండా ఇది, అంత సోయి సొక్కెం లేకుండా చేస్తానరా, తెలివి లేకుండా చేస్తానరా, కళ్ళు కనబడట్లే, జెండా రంగులు ఏవి ఎక్కడుండాలో తెలియట్లే మీకు, అంత తెలివి తక్కువగా ఆలోచనలు చేస్తానరా? పోస్ట్ చేసేటప్పుడు కళ్ళకు కనబడట్లే, మన రేవంత్ రెడ్డి ఫోటో మంచిగా కనబడదా, మన పార్టీ పేరు మంచిగా వచ్చిందానే కానీ అసలు ఈ దేశం యొక్క చిహ్నం ఎలా వస్తుంది, ఈ దేశ ప్రతీక అయిన జాతీయ జెండా ఎలా వస్తుందని తెలుసుకోవసరంలే. ఇంకోసారి ఇలాంటి తప్పులు రిపీట్ అవ్వకుండా ఉండాలి అంటే మనం డిలీట్ చేసినంత మాత్రాన మన తప్పులు కప్పిపుచ్చుకున్నట్టు కాదు, జనాలు ప్రశ్నిస్తారు. అసలు తప్పు చేయకుండా ఉండాలి, చేసిన క్షమాపణలు కోరాలి అనేటట్టు ఉండాలి. ఇదంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలోనే జరిగింది. రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్తో పాటు జాతీయ జెండాను కూడా ఘోరంగా అవమానిస్తోంది. గణతంత్ర దినోత్సవం రోజున సెక్రటేరియట్ వద్ద ఉన్న బాబాసాహెబ్ విగ్రహానికి కనీసం దండ కూడా వేయని కాంగ్రెస్ సర్కార్ రిపబ్లిక్ డే సందర్భంగా తెలుపుతూ రూపొందించిన ప్రకటనలో త్రివర్ణ పతాకాన్ని తప్పుగా చూపించింది. కనిపిస్తోంది కదా ఇక్కడ, ఆరెంజ్ పై నుండి గ్రీన్ కిందికి రావాలి. మనోళ్ళకి స్వతంత్ర యోధుల్ని స్మరించుకుందాం, త్యాగధనుల తలుపుల్లో ప్రతిష్ఠించుకుందాం, అభివృద్ధి పంతాలో అడుగులు వేద్దాం, బలమైన భారతదేశాన్ని నిర్మిద్దాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఏమని స్మరించుకుందాం? స్వతంత్ర యోధులారా, మీరు తీసుకొచ్చిన ఈ స్వతంత్ర భారతావనిలో త్రివర్ణ పతాక రంగులను కూడా గుర్తుపెట్టుకోలేకపోయినాం, క్షమించండి అని స్మరించుకుందామా?
త్యాగదనుల తలుపుల్లో ప్రతిష్ఠించుకుందాం. ఎక్కడ త్యాగదనులు? సోనియమ్మ, ఇందిరమ్మ, రాజీవ్ గాంధీ, నెహ్రూ వీళ్ళ పేర్లతోనే పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలే తప్ప ఈ పథకాలు అనేవి మీరు కట్టిన ట్యాక్సుల్లో నుంచి, మీ సొమ్ము నుంచి మీకే ఖర్చు పెడుతున్నామనే విషయాన్ని ప్రజలకు తెలియనీయకుండా గాంధీ కుటుంబాన్ని చరిత్రలో నిలపడానికి ప్రతిక్షణం తాపత్రయపడే మనం త్రివర్ణ పతాకాల్లో తప్పుల్ని, అంబేద్కర్ లాంటి త్యాగదనుల ఏమంటారు తలపుల్ని ప్రతిష్ఠించుకునే సమయం అసలు మీకుందా? మాటలు కోటలు దాటుతాయి, చేతలు అడుగులు దాటవు. కళ్ళకు కనిపిస్తోంది. జాతీయ జెండా పైన ఉండాల్సిన కాషాయ రంగును కింద, ఆకుపచ్చ రంగును పైన, మధ్యలో తెలుపు రంగుతో ఉన్న జెండాను ప్రచురించింది. అందులో IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, రేవంత్ రెడ్డి, అంబేద్కర్ చిత్రాలు కూడా ఉన్నాయి. ఇక్కడ తెలంగాణ ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అంటూ దీన్ని IT శాఖ ఆధ్వర్యంలోని తెలంగాణ డిజిటల్ మీడియా వింగ్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేసింది. దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవడంతో ఆ పోస్టును తొలగించింది. భారత జాతీయ జెండా దేశానికి గర్వకారణం. భారతీయులందరూ గౌరవించే పతాకాన్ని, ఆ నిబద్ధతను శ్రద్ధాశక్తులతో నిర్వహించడం ప్రత్యేక బాధ్యత. జాతీయ దినోత్సవాలు, ప్రభుత్వ వేడుకల్లో జాతీయ జెండాను ఎగరవేస్తారు. అయితే జాతీయ జెండాను ఉపయోగించే సందర్భాల్లో పాటించే పద్ధతుల్లో పొరపాట్లు, తప్పులు జరిగినా, ఉల్లంఘనలు జరిగినా సంబంధించిన వార్తలు మనం తరచుగా చూస్తూనే వస్తున్నాం. ఒక్కోసారి చట్ట ప్రకారం శిక్షార్హులు కూడా అవుతారు. అందువల్ల జెండా వందన సందర్భంలో చేయవలసిన, చేయకూడని విషయాల్ని ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. అది నాయకులు ప్రజలకు తెలియజేయాలి జెండా యొక్క గొప్పతనాన్ని. కానీ నాయకులే తమ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడంలో జెండాలను, దేశాన్ని విస్మరిస్తుంటే ఏం చేద్దాం? జాతీయ జెండాను ఎగరవేయడానికి సంబంధించి రెండు వేల రెండులో కేంద్ర ప్రభుత్వం గెజిట్ కూడా ప్రకటించింది. ఇంత కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నా మన స్వయం ప్రాపగండా కోసం జెండాను, జాతీయ జెండాను, మన ఏమంటారు పార్టీ జెండా పట్టుకున్నోడికి జాతీయ జెండా గౌరవం మర్చిపోతున్నారు. ఇది డిలీట్ చేస్తే సరిదిద్దుకున్న తప్పు కాదు, క్షమాపణ చెప్పాలి. ఇంకొకసారి జాతీయ జెండాను అవమానించకూడదు. అసలు ఎవరైతే ఇది చేశారో ముందు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి. అవునా కాదా? మళ్ళీ చెప్తున్నా, మనం ఏ కులమైనా ఏ మతమైనా మనందరం భారతీయులం. భరతమాతను, జాతీయ జెండాను గౌరవించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాన్ని కాపాడుకోవడం కోసం అవసరమైతే మన ప్రాణాలను కూడా త్యజం చేయడానికి సిద్ధంగా ఉండాలి. అలా ఎందరో మహానుభావులు చేపట్టే ఈరోజు ఈ దేశంలో మనం మనుగడ సాధించగలుగుతున్నాం. మనం కులం, మతం అంటూ విద్వేషాలను రెచ్చగొట్టుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఓ పక్క నుంచి రాజకీయ నాయకులు ఓటు బ్యాంకుతో సెక్యులరం సెక్యులరిజం, మైనారిటీ అనే వాటిని జోడించి విభజించి పాలించి ఇలా దేశాన్ని అగౌరవపరిచిన, భరతమాతను అగౌరవపరిచిన ఏం చేయలేని స్థితికి వచ్చేసాం. నోటుకు అమ్ముడు పోకండి, ఓటు హక్కును మర్చిపోకండి, దేశం విలువను గుర్తించండి, జెండాను ఎప్పుడు గౌరవించండి. ఇది ఆర్వాయిస్ తరపు నుంచి ప్రత్యేక విన్నపం.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా చెక్ చేయండి, చేయకుంటే వెంటనే చేయండి. నచ్చితే షేర్ చేసి లైక్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, అలా అయినా సహాయం చేయొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా ప్రజా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.